భారతదేశంలో పద్దెనిమిదవ దఫా పార్లమెంటుకు సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి. మన రాష్ట్రంలో కూడా వచ్చే నెల పదమూడో తారీఖున జరగబోతున్నాయి. ఈ ఎన్నికలు గత ఎన్నికల కంటే కూడా చాలా భిన్నమైనటువంటి పరిస్థితుల్లో జరుగుతున్నాయి. గత పది సంవత్సరాలుగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఫాసిస్టు ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రభుత్వం మోడీ నాయకత్వాన మొత్తం దేశంలో హిందుత్వ ఫాసిజాన్ని తీసుకురావడానికి తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. ఫాసిస్టు పాలన కొనసాగిస్తుంది, రాజ్యాంగం మీద దాడులు సాగిస్తుంది, పార్లమెంటరీ వ్యవస్థ, పార్లమెంటరీ సంస్థలు వాటి మీద దాడులు సాగిస్తూ ఉంది. అన్ని తరగతుల ప్రజలు, రైతాంగం, కార్మికులు, దళితులు, మహిళలు, ఆదివాసులు, ప్రత్యేకంగా ముస్లింల మీద వాళ్ళ రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఉన్నటువంటి హక్కుల మీద దాడి చేస్తుంది. రెండో తరగతి పౌరులుగా ఈ రోజున మైనార్టీలని పరిగణిస్తూ చట్టాల్లోనే మార్పులు తీసుకొస్తుంది. వాటి పౌరసత్వ చట్టం కానీ లేక ఇతర చట్టాల్లో కూడా మనకు అది కనిపిస్తూ ఉంది. దేశంలో ఫెడరల్ వ్యవస్థ ఏదైతే ఉందో సమాఖ్య వ్యవస్థను విచ్ఛిన్నం చేస్తూ కేంద్రీకృత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ప్రజలు, ప్రజా ఉద్యమాలు మాత్రమే కాకుండా ప్రతిపక్ష పార్టీల మీద కూడా పెద్ద ఎత్తున దాడులు సాగిస్తూ ఉంది. ప్రతిపక్ష పార్టీ ప్రభుత్వాల్ని నయానా భయానా కేంద్రంలో తన చేతుల్లో ఉన్నటువంటి సంస్థల్ని ఈడీ కానీ, సిబిఐ కానీ, ఇతర ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఇటువంటి డిపార్ట్మెంట్స్ని తన చెప్పు చేతుల్లో ఉంచుకొని దాడులు కొనసాగిస్తూ బెదిరించి వాటిని తన పార్టీలోకి లాక్కుంటుంది. ఆ ప్రభుత్వాన్ని కూలదోస్తూ ఉంది. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ లాంటి వాళ్ళని ఒక విమర్శ చేశాడు అనేటువంటి పేరుతోటి రెండు సంవత్సరాల పాటు పార్లమెంట్ నుంచి కూడా బహిష్కరించారు. పార్లమెంట్లో నూట నలభై ఆరు మంది సభ్యుల్ని బహిష్కరించేసి సస్పెండ్ చేసి కేవలం ఒక అర్ధ గంటలోనే పది పదకొండు చట్టాలు ఆమోదించారు. ఆ విధంగా పార్లమెంటు సంస్థలు కుప్పైపోయి ఇవాళ న్యాయ వ్యవస్థ తన చెప్పు చేతిలో తీసుకుంది. న్యాయాధికారులు, న్యాయాధీశుల్ని, సుప్రీంకోర్టు న్యాయమూర్తుల్ని, హైకోర్టు న్యాయమూర్తుల్ని తనకిష్టమైన వాళ్ళని అపాయింట్ చేసే స్థితికి తీసుకొచ్చింది. ఎలక్షన్ కమిషన్ అనేటువంటిది తన చెప్పు చేతుల్లో తీసుకుంది. ఆ విధంగా మొత్తం రాజ్యాంగ వ్యవస్థల్ని మొత్తం నాశనం చేస్తుంది, కుప్పగూరుస్తుంది. దేశంలో ఫాసిస్ట్ రాజ్యాన్ని తీసుకొస్తూ ఉంది. మొత్తం దేశ చరిత్రనే వక్రీకరిస్తూ మొత్తం మన దేశంలో ఇక ఒకే జాతి, ఒకే మన దేశం వైవిధ్యం గల దేశం, మన దేశం విభిన్న సంస్కృతులు, భాషలు గల దేశం, విభిన్న జాతులు గల దేశం. అటువంటి దేశాన్ని ఒకే జాతి అనే పేరుతోటి, ఒకే భాష, మొత్తం కూడా ఒకే నాయకుడు, ఒకే జెండా ఉండాలనేటువంటి దాంతో ఇటువంటి ఏకఛత్రాధిపత్యం, కేంద్రీకృత పరిపాలన, నియంతృత్వ పరిపాలన, ఫాసిస్ట్ రాజ్యం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది. అటువంటి ఫాసిస్ట్ రాజ్యం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఇది కార్పొరేట్, విదేశీ స్వదేశీ కార్పొరేట్లు అదానీ, అంబానీ లాంటి ఆస్తులు పెట్టుబడి.